హలో, గుడ్ మార్నింగ్ అండి. సింగరేణిలో పనిచేసేటువంటి ప్రైవేట్ ఎంప్లాయీ వెంకటేశ్వరరావు గారు మా స్కూల్కి రావటం జరిగిందండి. వచ్చినప్పుడు ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి కంప్యూటర్స్ని వారికి చూయించి, ఈ టేబుల్స్ కావాల్సి ఉందండి పిల్లలు ఇవి పెట్టడానికి అని చెప్పేసి వారికి చెప్పడం జరిగింది. సింగరేణిలోనే ఎవరితో నన్ను ఇప్పించమని చెప్పడం జరిగిందండి. ఎవరు ఎందుకండి మేడం, నేను ఇస్తానని చెప్పేసి వారు మరి టేబుల్స్ ఏర్పాటు చేశారండి ఈ కంప్యూటర్స్ పెట్టుకోవడం కోసం. ఇవి ఒక్కో టేబుల్ వర్త్ 7,000 అండి. ఒక్కొక్కటి ఇట్లా 8 ఇచ్చారండి. 56,000 పెట్టి వారు తీసుకోవటం జరిగిందండి వెంకటేశ్వరరావు గారు. మరి చాలా మంచి నాణ్యమైనటువంటి అండి అవన్నీ కూడా. మంచి మమ్మల్ని మా సార్ వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ మాట్లాడి ఈ టేబుల్స్ తీసుకోవటం జరిగిందండి. మరి వారు మళ్ళీ ప్రతిరోజు కూడా మేము ఒక్కొక్క క్లాస్ని బాయ్స్ ఒకరోజు సాయంత్రం ఒక పీరియడ్ని ఏర్పాటు చేసామండి. మాకు యుగంధర్ గారు చెప్తా ఉంటారు పిల్లలకి సాయంత్రం టైంలో బాయ్స్ని ఒకసారి ఒక క్లాస్లోనే, ఒకసారి గర్ల్స్ని అట్లా వాళ్ళకి బేసిక్స్ నేర్పిస్తూ ఉంటారండి. సిక్స్త్ క్లాస్ పిల్లల్ని కూడా అప్పుడప్పుడు తీసుకెళ్ళి వాళ్ళకు కూడా నేర్పించమని చెప్తే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నారు. సిక్స్త్ క్లాస్ నుంచి 10th వరకు కూడా రోజుకో క్లాస్ చొప్పున ఈవినింగ్ టైంలో తీసుకుంటూ ఉంటారండి. పిల్లలు కొంచెం చాలా వరకు వారు నాలెడ్జ్ ఏర్పాటు చేశారు కంప్యూటర్స్లో యుగంధర్ గారు. ఇంకా మిగిలిన టీచర్స్ కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉంటారండి. నేను కూడా వచ్చి వాళ్ళు ఎంతో ఇంట్రెస్ట్తో నేర్చుకుంటా ఉంటే నేను కూడా వచ్చి అప్పుడప్పుడు చూస్తూ ఉంటానండి. చూడండి ఎంత పిల్లలంతా ప్రతిరోజు కూడా బాగా శ్రద్ధగా కూర్చొని చూస్తూ ఉంటారండి. పిల్లలందరూ కూడా కంప్యూటర్లు చూస్తూ ఉంటారు. పెయింటింగ్స్ వేయటం అని అవన్నీ మినిమం బేసిక్స్ నేర్చుకుంటూ ఉంటారండి. సిక్స్త్ క్లాస్ పిల్లలు బాగా మరీ ఇంట్రెస్ట్గా కూర్చుంటారండి. మేము కూడా కంప్యూటర్స్ నేర్చుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ముందుకు వస్తూ ఉంటారండి. మరి ఇదిగోండి వెంకటేశ్వరరావు గారు చూడండి ఎంతో సంతోషంగా పిల్లలకి ఇచ్చి వారు అప్పుడప్పుడు వస్తూ ఉంటారండి. స్కూల్కి వచ్చి వెళ్తూ ఉంటారు. ఇట్లాంటివి ఏమన్నా కావాలంటే నేను ఇస్తాను మేడం అని చెప్పేసి బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి. మరి వారికి మా స్కూల్ అందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. మరి అగో చూడండి రూములంతా కూడా పిల్లలు ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటున్నారండి. ప్రతిరోజు ఈవినింగ్ ఈ క్లాసు కంప్యూటర్ క్లాస్ జరుగుతూ ఉంటుందండి. మేము కూడా చాలా ముచ్చటేస్తూ ఉంటుందండి వాళ్ళు నేర్చుకునే విధానాన్ని బట్టి. పిల్లలండి 10th class పిల్లలు కూర్చున్నారండి ఇప్పుడు. మగ పిల్లలు ఆడపిల్లలు కూడా ఇద్దరు వచ్చి చూస్తూ ఉన్నారు.
మా టీచర్స్ కూడా వాళ్ళకి తెలిసినంత వరకు వాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారండి. మరి వెంకటేశ్వరరావు గారికి మా ధన్యవాదాలండి. చూడండి, వారు ప్రైవేట్ ఎంప్లాయీ అయినప్పటికి కూడా స్కూల్కి ఏదో ఒకటి చెయ్యాలనేది వారి ఉద్దేశం అండి. నేను పడినటువంటి కష్టాలు ఎవరు పడకూడదని వారి ఉద్దేశం అట. పిల్లల్ని బాగా ఎంకరేజ్ చేస్తారండి. వచ్చినప్పుడు కూడా ఏం కావాలి మేడం అని అంటూ ఉంటారు. వచ్చినప్పుడల్లా ఏదో ఒక మొక్క తీసుకొచ్చి స్కూల్కి ఇస్తూ ఉంటారండి. Thank you.